నా ప్రియులారా, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మే నెల పద్నాలుగో రోజు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఐదవ నెల. అతను బైబిల్ పద్యంపై తన మాటలలో ఒకదాన్ని ఇలా అన్నాడు. సెయింట్ మార్క్ యొక్క పవిత్ర సువార్త, అధ్యాయం పదమూడు, సంఖ్య పదకొండు ఇలా చెప్పింది. వారు మిమ్మల్ని తీసుకొని మీకు అప్పగించినప్పుడు, మీరు ఏమి చెబుతారో ముందుగానే చింతించకండి. కానీ ఆ సమయంలో మీకు ఏమి చెప్పినా, అది మాత్రమే చెప్పండి, ఎందుకంటే మాట్లాడేది మీరు కాదు, పరిశుద్ధాత్మ. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.